േ ഓം ശ്രീ സമർദ അതമാനന്ദ കളം സുരജേം ഓം ശ്രീ സമർദ അതമാനന്ദ കളം സുരജയം ലോകകർത്തമേഗുണക്കാദി പഞ്ചമേഹേദ మీ అందరికీ తెలుసు గతంలో జగిత్యాల్లో ఉన్న వేర్ హౌసింగ్ కార్పొరేషన్కి సంబంధించిన గోడౌన్లీ మెడికల్ కాలేజీకి ఇచ్చిన తర్వాత జగిత్యాల అనేది వరి పంటకి వరి ధాన్యానికి అదేవిధంగా రైస్ మిల్స్ ఉండటం ఇక్కడ చాలా డిమాండ్ ఉన్నమాట వాస్తవం అయినప్పటికీ ఆనాడు మెడికల్ కాలేజీ అవసరాల దృష్ట్యా అవి ఇవ్వటం జరిగింది తర్వాత వాటి స్థానంలో మరొక చోట ఖచ్చితంగా నిర్మాణం చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించినప్పటికీ కొంత లేట్ అయినా మరి సంజయ్ కుమార్ గారు అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం ముఖ్యమంత్రి గారి దృష్టికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు తప్పకుండా జిగిత్యాల్లో మీరు గోడౌన్లు కట్టాలని చెప్పి వారి ఆదేశానుసారం మరి పైన బోర్డు మీటింగ్లో పెట్టి నిర్మాణానికి అనుమతులు ఇవ్వటం జరిగింది ఇరవై వేల మెట్రిక్ టన్నుల గొడవలని ఒక సంవత్సర కాలంలో పూర్తిగా అందుబాటులో తీసేది వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను సరే మన అందరికీ తెలుసు గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భగవంతుని దయ వల్ల అదేవిధంగా ప్రభుత్వ కృషి వల్ల ఎక్కడ కూడా విద్యుత్తు సరఫరాలు లోపం లేకుండా సకాలంలో వర్షాలు పడటం వల్ల ఖరీఫ్లో కానీ రబీలో కానీ ల కోట్ల టన్నుల ధాన్యం పండటం మనందరి అదృష్టం ఖరీఫ్లో వచ్చినప్పుడు కోటి యాభై లక్షల టన్నులు అదేవిధంగా ఇప్పుడు రబీలో కూడా కోటి ముప్పై లక్షల టన్నులు వరి ధాన్యం పండటం అనేది గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం ఉండటం మనందరికీ అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మా వీరౌజింగ్ కార్పొరేషన్ ఇప్పటి వరకు మరి అరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ సంస్థ ఏర్పడటం జరిగింది అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా ఐదు లక్షల టన్నుల కెపాసిటీ గోన్స్ మాత్రమే ఉన్నాయి మరి మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం అదేవిధంగా మరి శాసనసభ్యులందరూ కూడా సహకరించి ఎక్కడైతే ఈ అవసరం ఉందో అక్కడ నిర్మాణం చేపట్టాలని మరి ఒకవైపున ఆర్థిక శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారు అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మా జిల్లా వాళ్ళు ఖమ్మం జిల్లా వాళ్ళు అయ్యి ఉండి వాళ్ళ ప్రోత్సాహంతో మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాం ఈ రెండు మూడు సంవత్సరాల్లో మరొక్క ఐదు లక్షల టన్నులు అంటే ఐదు నుంచి పది చేయాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకొని గౌరవ శాసనసభ్యులందరికీ కూడా ఈ విషయం తెలియజేసి ఎక్కడైతే మరి రైతులకి వరిధాన్యం పండేది అదేవిధంగా మరి ఎక్కడైతే రవాణా సౌకర్యం ఉంటుందో అక్కడైతే రైస్ మిల్లు ఉంటాయో ఆ ప్రాంతాలను గుర్తించి ఈరోజు రెండున్నర లక్షల టన్నులకి ఆల్రెడీ మేము ప్రణాళికలు సిద్ధం చేశాం కొన్ని కొన్ని టెండర్లు పిలవడానికి సిద్ధంగా ఉన్నాం సుమారుగా ఈ రెండు మూడు సంవత్సరాల్లోనే మేము ఆ టార్గెట్ రీచ్ అయ్యి ఐదు నుంచి పది లక్షల టన్నులకి మా నిర్మాణాలు చేపట్టాలని మమ్మల్ని భావిస్తూ ఉన్నాం దానికి ఇక్కడ కరీంనగర్ జిల్లాలో కూడా పెద్దలు గౌరవనీయులు మొదటిసారిగా జగిచ్చేలా నియోజకవర్గంలోనే ఈరోజు ఈ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతోంది దీని తర్వాత గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ గారి నియోజకవర్గంలో కూడా అక్కడ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అక్కడ కూడా చేస్తాం ఈ విధంగా మాకు కరీంనగర్ మీద చాలా కూడా అవకాశం అవసరం కూడా ఇక్కడ ఉంది కరీంనగర్ నిజామాబాద్ ఈ రెండు కూడా మరి వరి ధాన్యానికి ప్రసిద్ధిగాంచినాయి కాబట్టి ఈ ప్రాంతానికి మొట్టమొదటి అవకాశం ఇవ్వాలని ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మా అధికారులు కూడా బాగా పనిచేస్తూ ఉన్నారు వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు మరి ఒక్క సంవత్సరంలో మళ్ళీ ఇదే సీజన్లో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఈ గొడవల్లో మీకున్న అవకాశం ఏమంటే రైతులు కూడా మీ ధాన్యాన్ని నిల్వ చేసుకోవచ్చు మీకు తక్కువ రేటుకి ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చేదే కంటే కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ తక్కువ రేటుతో మీ ధాన్యాన్ని ఇక్కడ నిల్వ చేసుకోవచ్చు మీ ధాన్యాన్ని నిల్వ చేసుకుంటే దాని మీద బ్యాంకుల నుంచి కూడా మరి డబ్బు ఇచ్చే అవకాశం ఉంది ఈ గోడెం కూడా రిజర్వేషన్ ఉంటుంది ఒకవైపు నా రైతులు ఉపయోగించుకోవచ్చు ఒకవైపు నా పౌర సరఫరా కానీ ఎఫ్సిఐ కానీ బియ్యం పెడుతుంటుంది ఇవన్నీ కూడా ఒకరికి పేదలకు అవసరమైన బియ్యాన్ని నిల్వ చేస్తాం అందరికీ ఉపయోగపడే విధంగా ఈ గోడల నిర్మాణం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ మన జాబాపూర్లో గోదావరి కట్టడం వలన ఈ ప్రాంతాల్లో జాబాపూర్ కావచ్చు ఎల్తు కావచ్చు మోతే కావచ్చు లక్ష్మీపూర్ ధర్మారం శ్రీరావులపల్లి గుట్టలపల్లి ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న గ్రామాలు ముందే గౌరవ పెద్దలు చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్పారు వాస్తవానికి వ్యవసాయ మార్కెట్లలో అక్కడ రాసి ఉంటుంది కానీ పోయిస్తారు ఒకరు అన్నారు ఈ గోదావరి కడితే మాకేం వస్తారు అన్నారు ఏం వస్తుందో ఇంతకుముందు గౌరవ పెద్దలు రాయ రాయలవు గారు చెప్పారు బయట గోదావరిలలో పెట్టుకున్న దానికంటే మనం ఇక్కడ రేపు మిర్చి పండించిన పసుపు పండించినా లేకపోతే మక్కల ధర తక్కువ ఉంటే నాలుగు రోజులు మక్కలు పండించిన వాటికి మద్దతు ధర ఉన్నది కానీ లేని కమర్షియల్ ఉంటాయి మిర్చి అట్లాంటివి మనం ఇట్లా పెట్టుకుంటే కిరాయి తక్కువనే ఉంటుంది బయట కంటే చారు ముప్పై పైసలు రెండోది పక్కకి డీగా చెప్తా ఉన్నారు దాంట్లో మహేష్ అందులో మనం లక్ష రూపాయలు మనం మాలు పెట్టుకుంటే మనకు ఎనభై వేల రూపాయలు లోన్ కూడా దొరుకుతుంది డెబ్బై ఎనభై వేల రూపాయలు అంటే రైతులకు ఆ రకంగా ఉపయోగపడతారు చెప్తారు అంటే తక్కువ ధరకు మనం మిర్చి పారేసి వచ్చే అవసరం లేదు ఇలా ఆపుకోవచ్చు మనం పసుపు ఆపుకోవచ్చు అట్లా మద్దతు ధర లేని పంటలు ఏమైనా పప్పు ధాన్యాలు ఇట్లాంటివి కొన్ని లేని ఉంటే ఉన్న ఎట్లయినా ప్రభుత్వం ఉంటుంది ఎట్లయితే మనకు మొక్కలు బాగా పడుతున్నాయి మొన్న ఏమైంది మక్కల తర తీస్తారు కావచ్చు అని చెప్పి ఎంతనే గౌరవ ముఖ్య మంత్రి గారు ఇప్పుడే మాట్లాడుతున్న వ్యవసాయ శాఖ మంత్రి గారు వారికి కూడా వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్ గతంలో కూడా వారు కలవ మాత్రం వారి దగ్గరికి వెళ్ళి ఒక కాయిదా ఇచ్చిన మొక్కలు వస్తున్నాయి సార్ రేటు తగ్గించే అవకాశం ఉన్నాయంటే ఉగాది తర్వాత మనం సెంట్రల్ ఛార్జ్ చేద్దాం మార్కెట్కి వెళ్ళన్నారు ఇక ధర తగ్గలేదు కాదు కదా రూపాయి ఎక్కువైనా ఉండే మన మక్కలని కూడా మంచిగా అమ్ముడు పోయి అంటే ఆ రైనా దృష్టి పెట్టి పోయిన పదేళ్లలో మనము ఇరవై వేల మెట్రిక్ టన్ల గోదావరి కట్టుకున్న జైత్యాలు చేసుకుంటాము ఈ ఒక్క సంవత్సరంలోనే ఇరవై వేల మెట్రిక్ టన్నుల గోదావరి మంజూరు ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి వ్యవసాయ శాఖ మంత్రి గారికి అదేవిధంగా రాయల్ మహేశ్వరరావు గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు వారితో పాటుగా మన జిల్లా మంత్రులు ఉంటారు శ్రీధర్ బాబు గారు పొన్న ప్రభాకర్ గారికి మంచి మిత్రుడు రాయల నాగేశ్వరరావు గారు మా ఇద్దరిని కోసం ఏంటి ప్రభాకర్ గారు మా సంజయ్ గారు చొక్క్రాజ మడు వారి తండ్రి తాత కూడా మంత్రి ఉండే వ్యవసాయ శాఖ మంత్రి ఇరిగేషన్ వారి శిష్యుని అది మంచిగా చేయాలంటే అత్యధిక గోదాములు మంజూరుచ్చి ఈరోజు జైత్యాల ప్రారంభం వచ్చేందుకు నేను రాయల నాగేశ్వరరావు గారిని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దాంతోపాటుగా ఏదో వచ్చినట్టు అంటే వచ్చినా పోయినా పోయినా కాదు ఈ ప్రాంతంలో విధానం వ్యవసాయం ఎట్లున్నది ఎంత డిమాండ్ ఉంది అవన్నీ కూడా అధికారుల ద్వారా రైతుల ద్వారా తెలుసుకున్న నా ద్వారా మరి వారి మనసులో ఇంకా ఇవ్వాలని ఉన్నది ఇక్కడ గోదాం నేను కూడా మీ అందరి పక్షాన వారి కోరుతా ఉన్న గౌరవ చైర్మన్ గారిని కిటాకొల శాఖ తెలంగాణ స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారిని ఇంకా ఒక ఇరవై వేల మెట్రిక్ టన్ల గోదాములు వచ్చినా కానీ ఇక్కడ పండే పంటకు కావచ్చు ఎరువులకు కావచ్చు మనకు అవసరం ఉంటుంది రైల్వే స్టేషన్ కూడా దగ్గర ఉంది మనం ఒక్క రోడ్ జాబాపురం ఊరియుతల నుంచి ఒక డబల్ రోడ్ బైపాస్ కేసేసుకుంటే ఊరు కూడా ఏమి ఇబ్బంది ఉండదు అది ఆల్రెడీ ఉన్న రోడే ఒక అరవై డెబ్బై లక్షలు పెడితే అవుతుందో ఆల్రెడీ ప్రపోజల్ కూడా మనం పంపినామని చెప్పి కూడా మన రైతులకి సందర్భంగా ఇప్పుడు వచ్చే అప్పుడే ఈ గోదాములకి వెళ్ళి స్కూల్ వెళ్ళి ఆ రోడ్ ఫార్మేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి చేయమని చెప్పి పెద్దలు చైర్మన్ గారు టీ గారికి చెప్పారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది సార్ ఇక్కడ మా రైతానులు కూడా చాలా మంది రోడ్లో పోతారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉపయోగం ఉంటుంది మరి ఈ రకంగా జైత్యాల ప్రాంతంలో చాలా అభివృద్ధి పనులు గౌరవ ముఖ్యమంత్రి గారు జారీ చేస్తూ ఉన్నాం కొన్నిసార్లు అప్పుడప్పుడు డబల్ బెడ్రూమ్ అని చెప్పి పార్టీ పోయి అక్కడ ప్రభుత్వంతో పనిచేస్తున్నాడు ముఖ్యమంత్రి చుట్టూ తిరుగుతున్నాడు సార్ ఏ తప్పకుండా ముఖ్యమంత్రి గారు తగదు శ్రీధర్ బాబు గారి దారికి ఒక సార్లు బయట ఇక పొన్నం ప్రభాకర్ గారు అయితే మా ఇంటి లెక్కనే పోయినాడలో అవే వస్తారు ఆ రకంగా తుమ్మల నాగేశ్వరరావు గారు వారికి కూడా నేను పోతే వారే చెప్పారు ఎల్లమ్మ గారు నన్ను ఇద్దరి కూర్చొని ఇవాళ తాతంటే చాలా గౌరవం ఓసారి ఇదే ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతూ ఉంటే ఇరిగేషన్ మంత్రి ఉండరు నేనే వస్తా మీరు వచ్చిన ఎందుకు సార్ అని చెప్పి వారు ఎంపీగా ఉన్నప్పుడు నేనే చొక్క్రావు గారి ఇంటికి వెళ్ళినా అని చెప్పి ఆ రకంగా అంత ఆప్యాయంగా మమ్మల్ని పలకరిస్తారు సో వారందరి సహకారంతో తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చేసుకుందాం రాయల్ నాగేశ్వరరావు గారి ద్వారా ఒక చిన్న వినాపం సార్ మీరు తుమ్మ లాయేశ్వరం అత్యంత దగ్గర కాబట్టి వారి దృష్టిలో కూడా ఉంది బా జాబాపూర్ లక్ష్మీపూర్ ధర్వారం అంటే ఒక్క గ్రామం లాగానే అయితే లక్ష్మీపూర్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు చవితామ గారు ఎంపుకున్నప్పుడు సీడ్ ప్రాసెసింగ్ ఫ్రంట్ స్టార్ట్ చేసినాం సార్ అయితే గోడల వారికి ఖచ్చితంగా ఒక కోటి ఇరవై ఆరు లక్షలు నేను ఆల్రెడీ ఎస్డిఎఫ్ కూడా తీసుకొచ్చి పెట్టినా కానీ రిలీజ్ కాలేదు అయితే ఖాళీ పైన షీట్స్ వేస్తే మిషనరీ మన కరీంనగర్లో రెడీ ఉంది ఎట్లయితే మనం ఈ గోదావరి తీసుకుని మెడికల్ కాలేజ్ తీసుకున్నామో అక్కడ సీట్ ప్రాసెసింగ్ తీసుకున్నాం సో మిషనరీ మనకు రెడీ ఉంది వేరేది తరలిపోకుండా మనకి ఇమ్మీడియట్గా కొంత డబ్బులు రిలీజ్ చేయించేస్తే మనకు మిషనరీ వస్తుంది సార్ రన్నింగ్ది తర్వాత మళ్ళీ నేను ఇది అన్వేష్ రెడ్డి గారు కూడా కలవన్నారు మన మంత్రి గారు మంత్రి గారు మీరు అందరూ వచ్చి అది ఇది రెండు ప్రారంభోత్సవం త్వరగా చేసే విధంగా చూడాలని చెప్పి మిమ్మల్ని ఎందుకంటే మీ మంత్రి గారికి తక్కి రావచ్చు తప్ప కోరుతున్నా రోడ్ అవుతా లేదు సార్ అది మనం వెళ్తుంటే కనబడుతుంది చేస్తే రోడ్కి అవుతలే సో అది ఒకటైతే ఎందుకంటే విత్తనాలు కూడా చాలా బయట రకరకాల రేట్లు అవుతున్నాయి మనకు కూడా బాగుంటుంది మా అమ్మలు సపోర్ట్లు కొడుతున్నారు వాళ్ళకు కూడా ఇంకా ఉపాధి పెరుగుతుంది కాబట్టి ఈ రకంగా చెప్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది మనం ఒక డబుల్ బెడ్రూమ్లో ముప్పై ఐదు కోట్లు కాదు మనం మొన్న ఈజీఎస్లో కూడా రోడ్లు తెచ్చుకొని ఇక్కడ కూడా దాదాపు ఎన్ని ఎన్ని లక్షలు రోడ్లు వేస్తే రోడ్లు ఇష్టం మొన్న నలభై లక్షలు ఇష్టం మళ్ళీ ఇరవై లక్షలు ఎస్సీ సప్లై ఉంది రోడ్లు ఇస్తున్నాం ఇవన్నీ కూడా చేద్దాం చాలా రకాలుగా కూడా మనం అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకుందాం ఆరోగ్య శాఖ మంత్రి గారు వచ్చిన మెడికల్ కాలేజ్ కూడా చేస్తా ఉన్నారు దాంతో పాటు అత్యధిక పల్లె దొకాలు వేసిన నియోజకవర్గం ఏదంటే జగిత్యాల వచ్చినప్పుడు పక్కనే అది లక్ష రూపాయలు చాలా ఇస్తున్నట్టు అనుకుంటా పని చాలా అవుతుంది మరి జాబ్ తాపర్ ఎప్పుడైనా వెంటనే మీరు అందరూ అడుగుతారు దానికి కొద్దిగా నిధులది కొద్దిగా లేటర్ అది లక్ష్మీపురి పైసలు వచ్చి బ్యాంకులో రెడీ ఉన్నాయి నీళ్ళు ఎక్కువ మొదలు పెడతాయి ఇది చేసేటట్టుందా ఎప్పుడు స్టార్ట్ చేస్తుంది రెండు రోజుల పక్కనే పల్లెదవఖలేదు సర్కార్ది పేదవాళ్ళకి అన్నిటి రకాలు ఉపయోగపడుతుంది ఇక్కడ కూడా మంజూరు వచ్చేది జాబ్ తాపడానికి కూడా కొద్దిగా డబ్బులు వచ్చేది ఉన్నది ఆ జాగం కూడా మనకి ఎటు అర్థం కాకుండా ఇటు గ్రామ పంచాయతీకి దానికి ఇటువంటి కాడ ఊరవతల ఊరవతలు అంటున్నారు వేరే దగ్గర స్కూల్ దగ్గర ఎక్కడైనా పెట్టుకున్నాం మరొకసారి ఇంతమంది రైతన్నలు వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు